నవ సమాజ నిర్మాణంలో భాగంగా విజ్ఞత కలిగిన అభ్యర్థులను ఎన్నుకోవాల్సిన బాధ్యత ఓటర్లపై ఉందని సిటిజన్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ సూచించారు. సరైన అభ్యర్థులను ఎన్నుకుంటేనే ప్రజాస్వామ్య పునాదులు బలంగా ఉంటాయని, దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ ముందుకు సాగాలన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో సిఎఫ్ఏ ఆధ్వర్యంలో రాష్ట్రస్థాయి కళాజాతా నిర్వహించారు. ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం పేరిట హోటల్ రివర్ బేలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రమేష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సి ఉందన్నారు. మేధావులు, విద్యావేత్తలు అంతా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు కృషి చేయాలని కోరారు. ఓటుతోనే ప్రజాభిప్రాయంతో కూడిన పాలన తీసుకురాగలమని అభిప్రాయపడ్డారు. ఐదేళ్ల పాలన కోసం ఆలోచించి ఓటు వేయాలని సూచించారు. ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మార్పు మన దగ్గర నుంచి మొదలవ్వాల్సి ఉందన్నారు. గతంలో పేద మధ్యతరగతి పరిస్థితుల నుంచి రాజకీయ నేతలు పుట్టుకొచ్చేవారన్నారు. అదే సంస్కృతి పునరావృతం కావాలంటే మేధావి వర్గం మౌనం వీడి ముందుకు రావాల్సి ఉందన్నారు. సంయుక్త కార్యదర్శి వల్లంరెడ్డి లక్ష్మణారెడ్డి, పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పాళ్ల సుబ్బారావు, నన్నయ్య యూనివర్సిటీ పూర్వపు వీసీ నిరూపారాణి, బీజేపీ నాయకుడు కంటిపూడి సర్వారాయుడు, సీనియర్ పాత్రికేయుడు విఎస్ఎస్ కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇది సర్వసామాన్యంగా ఎదుగుతున్న ప్రజాస్వామ్య దేశాల్లో వారు ఎదుర్కొంటున్న పెద్ద సమస్య. ఎవరు నాయకత్వం వహించాలి? ఇంకొక పెద్ద సమస్య ఏమిటంటే, దీనికి ఎవరు నాయకత్వం వహిస్తారో వాళ్ళనే మనం ఎన్నికల్లోకి తోస్తున్నాం. మన రాష్ట్రంలో ప్రత్యేకంగా డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు మొదలెట్టిన లోక్సత్తా అనుభవం మనందరి ముందు ఉంది. ఆయన నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలి, అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి మాట్లాడాలి, ఎన్నికల వ్యయం తగ్గించాలి అనే ఒక కోణంలో ఆలోచన చేసి మొదలెట్టిన ఒక మంచి ఉద్యమం చివరికి అందరూ కలిసి ఎన్నికల్లో పోటీ చేసి మనమే సరైన అభ్యర్థుల్ని చూపిస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచనలోకి వెళ్ళటం వల్ల ఇవాళ ఎవరు ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నా కూడా వాళ్ళ చర్యల్ని అనుమానించవలసి వస్తున్నది.
మనందరి తాలూకు భోగట్టాన్ని సేకరించి ఇది ఒక ప్రైవేట్ సంస్థ చేతిలో గుప్పెట్లో ఉంది. ఇది వాంఛనీయమా? ఇది ఎంత శోచనీయం? ఇది ఓటర్ ప్రొఫైలింగ్ అంటారు. ఈ ఓటర్ ప్రొఫైలింగ్ భారతదేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా జరిగింది. ట్రంప్ ఎన్నికల్లో కేంబ్రిడ్జ్ అనలిటికా అనే కంపెనీ ఓటర్ ప్రొఫైలింగ్ చేసి స్టీవ్ బ్యానన్ అనే ఆయనతో, ట్రంప్ 8 ఆయనతో కలిసి పనిచేసి ట్రంప్కి ఎన్నికల్లో విజయం చేకూర్చే సుగమంగా చేయటానికి అనేకమైన అనైతికమైన పనులు చేపట్టినప్పుడు దాని మీద ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి కేంబ్రిడ్జ్ అనలిటికా అనే సంస్థని అది మూతపడింది.
దాని మాతృ సంస్థ బ్రిటన్లో ఈ బ్రెక్సిట్లో వారు బ్రెక్సిట్ ఓటుని అనైతిక పద్ధతిలో ఇన్ఫ్లుయెన్స్ చేసినందుకు బ్రిటన్లో కూడా కేంబ్రిడ్జ్ అనలిటికాని మూసివేశారు.
ప్రజాస్వామ్యం మనుగడ సాగించలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కళ్ళం కూడా తమ బరువు బాధ్యతల్ని మన భుజస్కంధాల మీద వేసుకొని ఈ భారతదేశంలో పుట్టినందుకు, ఈ భూమి మీద పుట్టినందుకు ఎంతో కొంత ఈ సమాజానికి నేను అభివృద్ధిలో భాగస్వామి అనిపించుకోవాలంటే ఎన్నికల విధానంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగే విధంగా, అలాగనే ఏదైతే డబ్బులు కొనుగోలు ద్వారా మేము ఏదైనా సాధించగలమని చెప్పేసి భావించే వ్యక్తుల యొక్క గర్వాన్ని అనగదొక్కే విధంగా మనం ప్రయత్నించకపోతే మన ప్రజాస్వామ్యం మనుగడ అనేది అసాధ్యం.